నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మిల్క్ రెసిపీ అండి. అంటే మిల్క్తోనే మీకు స్వీట్ లాగా చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం అండి. ముందుగా ఒక గ్లాస్ పాలండి. ఇవి కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఈ పాలు మన సెంటర్ పాలండి. మీరు కాస్త ప్యాకెట్ పాలు చిక్కగా వస్తాయి కదండి, అవి తీసుకున్న బాగా వస్తుందండి ఇది. ఇందులోకి ముందుగా కార్న్ఫ్లోర్ అండి, అంటే మొక్కజొన్న పిండి రెండు స్పూన్లు తీసుకున్నాను. క్వాంటిటీ ప్రకారం అయితే అది పావు లీటర్ పాలకు కాను రెండు స్పూన్ల మొక్కజొన్న పిండి అండి. అలాగే మిల్క్ పౌడర్ ఇది కూడా రెండు స్పూన్లేనండి. షుగర్ షుగర్ అయితే మాత్రం నేను మూడు స్పూన్లు తీసుకున్నాను. మీ పిల్లలు ఇంకా స్వీట్ తినగలరు అనిపిస్తే ఇంకా ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ అవ్వడానికి నేను ఎగ్ మిక్సర్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండంతా బాగా మిక్స్ అయిన తర్వాత షుగర్ కూడా బాగా కరిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాల గిన్నెను స్టవ్ మీద పెట్టి ఏమాత్రం అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఈ ఈ ఈ విధంగా అవ్వాలండి. ఇలా దగ్గర పడినప్పుడు మాత్రమే ఇలాచీ పౌడర్ కొద్దిగా, నేనైతే కొద్దిగా నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు రావాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలండి. చూడు, ఈ విధంగా రావాలండి. ఇప్పుడు మనము ఒక గిన్నెకు నెయ్యి రాసుకొని అందులోకి ఈ మిశ్రమానంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఆ మోల్డ్లో నుంచి మనము సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఎంత జల్లీ జల్లీగా ఉంటుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. మా పిల్లలైతే మరీ మరీ అడిగి చేయించుకుంటారు. చూడండి, ఇలా ఉంటుందండి. దీనిపైన మనము కాస్త మిల్క్ పౌడర్ చల్లుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.